కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి కుర్చీలా రేవంత్ రెడ్డి సార్ ఏమంటా కూర్చున్నాడో కానీ ఇళ్ళకెళ్ళి 10 ఏళ్ళు లేచేదే లేదు, 10 ఏళ్ళ దాకా నేనే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఏడబడతాడా మైక్ దొరికిన కాడల్లా అంటున్నాడు కదా. అవో గదినికి గట్టిగానే కౌంటర్ ఇచ్చుకొచ్చిండు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. మరి మంత్రి పదవి వత్తలేదని అక్కస్తూ రాసిండా ఎట్లా రాసిండో కానీ ఇగో ఏం రాసిండో చూడు రూపారు. అయితే జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగానే ముఖ్యమంత్రి ఎన్నుకుంటారు తప్ప నేనే 10 ఏళ్ళు అధికారంలో ఉంటాను నువ్వు చెప్పుకోవడం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకి ఇది వ్యతిరేకం. కాంగ్రెస్ పార్టీల నాయకులు నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు దీన్ని అంతా వ్యతిరేకిస్తారు, సహించరు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కౌంటర్ గారు రాసుకొచ్చిండు. ఇక గిదే ముచ్చట్ను సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సార్ని అడిగితే ఎట్లా కారెడ్డాలు అడుగుతున్నాడు, ఎట్లా ఎక్కిరిస్తున్నాడు చూడుర్రి.
రాజగోపాల్ రెడ్డిలు, వెంకటరెడ్డిలు వీళ్ళ మాటల్ని, వీళ్ళ చేష్టల్ని, వీళ్ళ కుప్పిగంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏం లేరు. వీళ్ళ అన్ని బ్లాక్మెయిల్ స్టేట్మెంట్లే ఉంటాయి. ఒక మాట అంటారు, మళ్ళీ వెనకనే సాటంగా పోయి కాంప్రమైజ్ అవుతారు. ఓ ఎన్నిసార్లు చూడలే మనం. రేవంత్ రెడ్డి 25 కోట్లకు కొనుక్కొచ్చుకున్నాడు అని ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి, ఇదే వెంకరెడ్డి మాట్లాడండు. ఏ గాన్ నాయకత్వంలో పనిచేస్తామా మేము, ఉండనే ఉండం, వెళ్ళిపోతామని చెప్పి ఒకదాని వెళ్ళిపోయిండు ఈయన బయటికి. కాసేపు అలిగి వెళ్ళిపోయిండు. మళ్ళీ మేము ఇంత ఇంత పెద్ద మునగాళ్ళం అని చెప్పుకుంటారు. కానీ పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతకలేమనే సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలుస్తానని వచ్చిండు తప్ప ఇంకోటి లేదు. ఇవన్నీ ఉత్తయ్య ఎవరన్నా నమ్మితే అది అమాయకత్వం. కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు. ఒకవేళ నిజంగానే ఆయనకు అంతా దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడగట్టాలి, అందరినీ మాట్లాడాలి. ఈ మాట ఖండించేటోళ్ళు ఎంతమంది రండి నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి. నిజంగా ఎంతమంది ఉన్నారు అసలు ఈయనే ఉండడు, మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు వీళ్ళతో అంటే వీళ్ళే ఉండరు మాట మీద. వీళ్ళ అన్నదమ్ములు కేవలం వీళ్ళ పదవుల కొరకు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బాల్యం నొక్కుతారు, వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు అనే భయం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్ముతలేరు. ఇవన్నీ ఉత్తమ ముచ్చట్లు.
సుశీరా వ్యతిరేకిష్టోళ్ళు అయితే దమ్మున్నట్టు బయటకు వచ్చి వ్యతిరేకియాలని, వెనక ఎంతమంది ఉన్నారో వ్యతిరేకిష్టోళ్ళు వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి వ్యతిరేకియాలి. కానీ గిట్లా ట్విట్టర్లో ఖండించుడేంది? అయినా నీ మాట ఎవరు నమ్ముతారు? ఓసారి పోతివి ఓసారి వత్తివి, ఇన్ని పైసలకు మా ముఖ్యమంత్రి అధ్యక్ష పదవి కొనుక్కొచ్చుకున్నా నువ్వే చెప్తివి, అలా పోయి అదే పార్టీలు చేరి ఇంట్లో అయితేనే గెలుస్తాం అనుకుంటివి అని చెప్పేసి సారు మాట. ఇగో గిట్లుందుల్లా నల్గొండ జిల్లా రాజకీయం.